Hi friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న జత సీనియర్ విభాగం గిత్తలు. ఈరోజు జరగనున్న ఉప్పనుంతల గ్రామం, అచ్చంపేట తాలూకా, నాగర్ కర్నూలు జిల్లాలో జరగనున్న సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత.
జిమ్ముకల హనుమంత్.
జిముకల హనుమంత్ గారు, నందవరం గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా వారి సీనియర్ గిత్తలు మరియు కమాండ్
కర్నూలు జిల్లా. comind గుడకెల్ దాస్.
గుడికెల దాస్ గారు వారి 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 గిత్తతో పొత్తు.
ఆయన పేరు చెప్తే.
ఉప్పనుంతల గ్రామానికి సీనియర్ విభాగానికి ప్రదర్శనకు వచ్చిన జత.